పండే నువ్వు నా ముందుండు, నేను ఆడిస్తా. Okay sir,
Okay okay sir, okay madam,
okay sir, జెండా ఊపండి. వచ్చే ఉండాలి.
ఓకే, యువత అందరూ చెప్పండి, వద్దు వద్దు డ్రగ్స్ వద్దు వద్దు చెప్పండి, వద్దు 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 వద్దు. యువత మేలుకో, డ్రగ్స్ నుంచి కోలుకో, మేలుకో, డ్రగ్స్ నుంచి కోలుకో. డ్రగ్స్ మనకు వద్దురా, జీవితం ఎంతో ముద్దురా. వద్దు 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 వద్దు. యువత మేలుకో, యువత మేలుకో.
ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాం. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాం. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మకత మరియు ముఖ్యమైన సభ్యులుగా మార్చవచ్చు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాం.
అట్ the same time చాలా మంది ఇన్స్పిరేషన్ తీసుకుంటారు, కొంతమంది సినిమా హీరోస్ని, సినిమా హీరోయిన్స్ని. ఇలాంటి సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని సందర్భాల్లో టీవీలో కూడా వాళ్ళు కూడా యూజ్ చేస్తున్నారని టీవీలో అక్కడ అక్కడ వస్తూ ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళు రీల్లోని హీరోస్ కింద ఉన్న రియల్ టైంలోకి వచ్చేసరికి వాళ్ళు నిజమైన హీరోల కింద భావించే వ్యక్తులు చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్ తీసుకోవాలి, ఇన్స్పైరబుల్గా ఉండాలి. అదొకటి మనం చాలా క్లియర్గా తెలుసుకోవాల్సిన విషయం. ఇంకొకటి ఏంటంటే మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి, ఈరోజు స్కూల్ లెవెల్ నుంచి మోటివేషన్ అనేది జరగాలి. అందుకే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా నేను ఇన్వాల్వ్ చేయాలి అని చెప్పింది. ఎందుకంటే five fifth class, sixth class, tenth class పిల్లలు వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. మీరు నమ్ముతారా, ఇప్పటికే ఒక జనరేషన్ నాశనం అయిపోయింది, ఒక జనరేషన్ పూర్తిగా నాశనం అయిపోయింది. ఇటువంటి సిచ్యువేషన్స్లో ఈ రోజు నుంచి కూడా మనం ఒక ప్రతిజ్ఞ చేసుకొని, ఎప్పుడండి ఎనభై ఎనభై తొమ్మిదిలో అనుకుంటా, నైన్టీన్ ఎయిటీ నైన్లో అనుకుంటా ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం మొదలుపెట్టారు. ఎయిటీ నైన్ నుంచి ఇప్పటి వరకు కూడా టెక్నాలజీ పెరుగుతూనే ఉంది, కానీ ఇంకా మనం ఇంకా అక్కడే ఉన్నాం. నేను ఇక్కడికి వచ్చేసరికి నేను సిపి గారు చెప్పిన మాట వింటే ఆశ్చర్యపోయాను. మూడు చెక్ పోస్టుల మల్టిపుల్ ఏరియాస్ నుంచి మీకు గాంజా సరఫరా అవుతుంది, ఇక్కడి నుంచే సరఫరా అవుతుంది అనే సంగతి తెలిసిన తర్వాత మూడు చెక్ పోస్టులతో ఎంతవరకు వర్క్ చేయగలం? అట్ the same time మీ అందరికీ కూడా మన ఎలక్షన్ టైంలో ఒక మనం ఒక మెకానిజం యూజ్ చేశారు ఎలక్షన్ కమిషన్. ప్రతి బూత్లోని కూడా కెమెరాస్ పెట్టారు. మీ మ్యాన్ పవర్ కూడా చాలా తక్కువ ఉంది ప్రతి బూత్లో కూడా నేను అబ్జర్వ్ చేశాను. కెమెరాస్ పెట్టారు. కెమెరాస్ అన్నింటినీ కూడా మానిటరింగ్ ఒక దగ్గర కూర్చొని కమాండ్ కంట్రోల్ రూమ్ లో కూర్చొని మీరు అందరూ కూడా మానిటరింగ్ చేశారు. ఆఖరికి మీరు ఎంత స్మార్ట్ గా వర్క్ చేశారంటే అక్కడ ఎవడైనా గలాటా చేసినా త్రూ దాని ఎవిడెన్స్ బేస్ చేసుకొని కేసులు కూడా కట్టున్నారు. మరి ఈ రోజు గాంజా విషయంలో చెక్ పోస్టుల దగ్గర మనం అలాంటి మెకానిజం ఎందుకు పెట్టుకోలేకపోతున్నాం? ఆ మెకానిజం పెట్టుకోవడానికి మనం ఏం చేయాలి? చాలా మంది IT employees ఉన్నారు, చాలా మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంతో టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు, ఆన్లైన్లో మనం షాపింగ్లు కూడా చేసేస్తున్నాం.
ఆఖరికి ఎంత టెక్నాలజీ మనకు ముందుకెళ్తుందంటే మనందరం కూడా ఒక్కొక్క యాప్ చూస్తూనే ఉంటే తెలుస్తుంది. సో నేనేమంటానంటే ఈ రోజు అంతర్జాతీయ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా నా హంబుల్ రిక్వెస్ట్, దీన్ని స్మార్ట్ వర్క్ చేయడానికి, మాదక ద్రవ్యాలు పట్టుకోవడానికి మీరు ఏదైనా యాప్ గనక డెవలప్ చేయగలిగితే మాకొక్కసారి చెప్పండి. దీన్ని ఎంత స్మార్ట్గా మనం పట్టుకోవచ్చు. ఈరోజు వాళ్ళు ఎంత తెలివితేటలు అయిపోయారంటే ర్యాపర్స్ దాని మీద ఏదో పౌడర్లు చల్లడం అంటే ఈవెన్ స్మెల్ కూడా చేయలేకపోతుంది డాగ్ స్క్వాడ్ కూడా. డాగ్ స్క్వాడ్ కూడా స్మెల్ చేయకుండా లేకపోయిన పరిస్థితిలో ఉంది. సో ఈ విధంగా మీ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని గంజాయిని ఇలా అరికట్టొచ్చు, లేకపోతే డ్రగ్స్ ఇలా అరికట్టొచ్చు అని మీ సూచనలు సలహాలు కూడా మాకు తెలియజేయవలసిందిగా, దానికి కూడా వీలైతే ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి మీ సూచనలు సలహాలు మేము తీసుకునేటట్టుగా కూడా మేము ఒక వెబ్సైట్ క్రియేట్ చేస్తాం. ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా చెప్పున్నారు. కానీ ఇంతకు ముందు గవర్నమెంట్ ఏంటంటే, నేను గవర్నమెంట్ల మీద పాలిటిక్స్ మీద దీని గురించి మాట్లాడదలుచుకోలే, బట్ క్లియర్ చెప్తున్నా, ఎస్సీబీ అని ఒక ఫోర్స్ అని ఏర్పాటు చేశారు. అది మన లిక్కర్ మీద పనిచేసిద్ది, శాండ్ మైన్ అన్నిటి మీద పనిచేసిద్ది. ఓన్లీ గాంజాకి సపరేట్ గా ఒక డిపార్ట్మెంట్ అనేది పనిచేయాల్సిన అవసరం ఉంది. మనకి నార్కోటిక్ సెల్ అని చెప్పి ఒకటి ఉంది ఆల్రెడీ, కానీ it's not working. Last five years narcotic cell అని తీసుకెళ్లి సిఐడిలో పెట్టున్నారు. సో దాన్ని కూడా బలోపేతం చేయాలి డెఫినెట్ గా. What ever it మీ అందరూ కోరిక మేరకు ఈ విషయాన్ని కూడా మన గౌరవ సీఎం గారి దగ్గరికి తీసుకెళ్లి ఏదైతే మీకు కొంచెం స్టాఫ్ తక్కువ ఉన్నారో దాన్ని ఎలా ఫుల్ఫిల్ చేయాలనే దాని మీద కూడా మేము బాధ్యత తీసుకుంటామని మీ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో ఈ మాదక ద్రవ్యాల వినియోగం ఏదైతే ఉందో దీని మీద ఉక్కుపాదం పెట్టడానికి డిపార్ట్మెంట్ తో పాటు ప్రతి ఒక్కరు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి మీరందరూ వచ్చారు. చాలాసేపటి నుంచి నుంచున్నారు. పాపం పిల్లలైతే అప్ అండ్ డౌన్ చిన్న చిన్న స్టెప్స్ వేస్తున్నారు ఆడపిల్లలైతే. అంటే అంతసేపు నుంచోవడం అంటే చాలా కష్టం. బట్ ఒక మంచి థీమ్ గురించి ఈ రోజు మనందరం ఇక్కడ గ్యాదర్ అయ్యాం. ఈ మంచి థీమ్ గురించి గ్యాదర్ అయిన ఈ సందర్భంగా మీ అందరి చేత కూడా ఒక ప్రతిజ్ఞ చేయించాలని ఒక గవర్నమెంట్ ఆశించింది. ఒక గవర్ మీ అందరూ కూడా ఈ ప్రతిజ్ఞ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ డిపార్ట్మెంట్ అందరూ.